నారాయణుని సేవకురారమ్మా.
హాయ్ అందరికీ, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి మా ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటున్నాము. అలాగే అయ్యప్ప స్వాములకి భిక్ష పెడుతున్నాము ఇంట్లో. ఈరోజు మా పాప బర్త్డే, పెద్ద పాప బర్త్డే స్పెషల్ సత్యనారాయణ స్వామి వ్రతము. అలాగే అయ్యప్ప స్వాములకి భిక్ష పెడుతున్నాము పాప బర్త్డే అని. అలాగే మా స్వాములు మాల వేసుకున్నారు కదా, అయ్యప్ప స్వాములు. ప్రతి ఇయర్ అంటే ఎవ్రీ ఇయర్ అయ్యప్ప స్వామి మాల అనేది వేసుకుంటారు మా సార్. అలాగే వ్రతం చేసుకుంటాము, భిక్ష అనేది పెడతామన్నట్టు ఎవ్రీ ఇయర్. అది మాలలో ఉన్నప్పుడే సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటాము. ఎలాగో భిక్ష పెడతాము కదా, అలాగని చెప్పేసి వ్రతం అనేది నేను ఎవ్రీ ఇయర్ అనేది చేసుకొని అయ్యప్ప స్వాములకి భిక్ష అనేది పెడతామన్నట్టు. అదే రోజు మా పాప బర్త్డే వచ్చింది కాబట్టి కొంచెం స్పెషల్గా ఉంటుంది. పాప పేరు మీద భిక్ష అనేది పెడితే చాలా బాగుంటుందని చెప్పేసి మేమైతే ఈ వ్రతం అనేది ఈరోజు మా పాప బర్త్డే రోజు చేసుకుందామని చెప్పేసి పూజ అనేది చేసుకుంటున్నాము. మా మరిది అంటే కన్యాస్వామి ఫస్ట్ టైం మాల వేసుకున్నారు కదా, ఇక వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు మా ఇంట్లో అని చెప్పేసి వ్రతం చేసుకుంటే బాగుంటుంది, అందరం కలిసి పూజ చేసుకోవాలి అని చెప్పేసి అనుకొని వ్రతం అనేది చేసుకుంటున్నాము. అప్పుడప్పుడే అంతా హడావిడిగా అయితే అప్పుడప్పుడే ప్లాన్ చేసుకొని వ్రతం చేసుకుంటున్నాము. పాప బర్త్డే వచ్చింది అని చెప్పేసి వ్రతం అయితే చేసుకుంటున్నాము. పూజ అనేది స్టార్ట్ అవుతుంది ఇప్పుడు. పూజలో కూర్చుంటున్నాము మేము, అలాగే మా మరిది, మా యారాలు అంటే మా చెల్లి, మేమైతే కూర్చుంటున్నాము పూజకి. అయ్యగారు అయితే మా కంకణాల దారం అయితే కడుతున్నారు నాకు, అలాగే మా స్వామికి. సత్యనారాయణ స్వామి వ్రతం ఎలా చేస్తున్నాం అనేది మనం ఈ వీడియోలో చూసేద్దాం. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఇక.
పురుషోత్తమాయ నమః. అధోక్షాయ నమః నరసింహ కంకణాలు ఇద్దరు ఇక్కడ ముందర ఇక్కడ పెట్టి అధోక్షాయ నమః నరసింహాయ నమః అచ్యుతాయ నమః జనార్దనాయ నమః ఉపేంద్ర బొట్టు పెడతారు. అధోక్షాయ నమః నరసింహాయ నమః అచ్యుతాయ నమః జనార్దనాయ నమః ఉపేంద్రాయ నమః హరే నమః శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. పృథివ్యా పురుష దేవతా సుతలం ఛందః ఆసనే వినియోగంతాసనాయ నమః. ప్రణవస్య పరబ్రహ్మ ఋషి పరమాత్మ దేవత దైవి గాయత్రి ఛందః ప్రాణాయామే వినియోగః. ముక్కు పట్టుకొని ప్రాణాయామం చేయండి. ఓం భూః ఓం భువః ఓం సువః మాంజన ఓం తప ఓం సత్యం. అయ్యో ఈ చిన్నదే అమ్మ ఇంకోటి తల్లి పెద్ద ఉన్నది. ఓం ఆపో జ్యోతిరసోం వదనం ఛాయే సర్వ విఘ్నోపశాంతే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఆ గౌరమ్మ మీద, గణపతి మీద, నవగ్రహాల మీద స్వామి దక్షిణ వేషం.
పట్టది అంగిలి.
ఓం లక్ష్మీనారాయణ అన్నిటిని వేసేయండి స్వామి. లక్ష్మీనారాయణాభ్యా నమః, ఉమామహేశ్వరాభ్యా నమః, వాణి హిరణ్యగర్భాభ్యా నమః, శశి పురంధరాభ్యా నమః, అరుంధతి వశిష్టాభ్యా నమః, ఇష్టదేవతాభ్యో నమః, కుల సర్వేభ్యో మహాజనేభ్యో నమో నమః. మీరు మామూలుగా ఇంట్లో కళ్ళకు నీళ్ళు రాసుకుంటారా, ఆచమనం చేస్తారా? చేయండి, చేయండి. ఈ గ్లాసులో నీళ్ళు పెట్టాను చూడండి అమ్మ ముందర. కళ్ళకు రాసుకున్నాడేనా కళ్ళకు? అంటే మీరు ఇంట్లో అట్లా కాదు, నేను ఇప్పుడు మా బ్రాహ్మణుడైతే పోయి ఆచమనం చేస్తాను కాదు, అంతే కళ్ళకు నీళ్ళు. సర్వే సప్తదీపా వసుంధర ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణః అంగచ్చ సహితా కలశేందు సమాచితః గంగే జమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. కలశం పై భాగంలో బ్రహ్మదేవుడు ఉంటాడు, మధ్యన విష్ణు ఉంటాడు, కింద శివుడు ఉంటాడు. ఇలాంటి కలశంలోకి నాలుగు ఋగ్వేదం, యజుర్వేద, సామవేదాలు ఆవాహన చేశాం. దేశంలో ఉన్న నదులన్నీ ఆవాహన చేశాం. యద్భావం తద్భవతి. ఇప్పుడు విగ్రహాన్ని మనం సత్యనారాయణ స్వామి అనుకుంటున్నాం. ఆ అయ్యప్ప విగ్రహం చూస్తే ఆయనే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణ. గౌరమ్మ మీద అక్షింతలు తల్లి. మంగళ గౌరీ దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. అమ్మ మూడు సార్లు నీళ్ళు చల్లి తల్లి స్నానం చేయించు. పాదయోర్పాద్యం సమర్పయామి, హస్తయోరర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి. శుద్ధోదక స్నానం స్వామి ఇటు.
हमार जन्टा कत बेस हम पढ़े छी माई वीडियोमा।
ఓ స్వామి, గణపతి భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిః సేద సాదనం. ఇక్కడ పోకంకాచర పండు చూసి కుడుకలు అది. గణపతి దేవత మహాగణ దేవత ధ్యాయామి. స్వామి ముందు జరగాలి కొంచెం. ఆ పూల మూట కట్టుకోండి. అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ధన కనక వస్తు వాహనాది సిద్ధ్యర్థం పుత్ర పౌత్రాది వృద్ధ్యర్థం మమ సంకల్పిత శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి పూజనాంచ కరిష్యే. అక్షింత ఇద్దరు చేతులు చేయి వేసుకుని నీళ్ళు అక్షింతలు పెట్టుండి. మీ దగ్గర మీ గాజులు చూడతారు. మీ గ్లాస్ తీసుకోండి. మీ గ్లాసులో నేను ముందరనే రెండు చెంబులు మీరు జయరామ స్వామి చెంబు పట్టుకోండి, పంచామృతాల చెంబు పట్టుకుని ఇద్దరు ఆ చెంచాలతో ఇద్దరు కలిసి చెరో చెంచాలతో స్వామి మీద పోస్తుండే. మీరు కొంచెంసేపు పోసిన వాళ్ళకి ఇచ్చేయండి. నేను అభిషేకం మంత్రం చెప్తుంటే రాగుంది. ఓం గణ మెల్లమెల్ల పోస్తుండండి. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం. చెంబుతో పోయకండి, చెంచాతోని. మహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిః సేద సాదనం. ఓం ఆపో ఇష్ఠా మయో భువః స్థానభూర్జే దధాతన మహీరణాయ చక్షుషే యో వః శివతమో రథః తస్య భాజయతేన. మీరు కూడా పోయాలి స్వామి. తస్య భాజయతేన మీరు ఒకసారి పోసి ఆ చెంబు వాళ్ళకి. తస్య భాజయతేన ఉషతీరివ మాతరః తస్మాత్తరంగమామవ యస్య క్షయాయ జన్మత ఆపో జనయతాచన. నేను చెప్పేంత వరకు మేము ముగ్గురు మూడు జంటలు తెప్ప కింద పోయాలి.
దధిక్రామంతమకారిషం విష్ణోరస్య వాసినః దానికి అదిరించారు. సురభినో ముఖాకరణతు ప్రళయాగం శీతరించతు ఆపోయిష్టామయో భవస్థాన భూర్జే దదాతన మయేరణాయ చక్షసే యో శివతం తస్య భార్యతేనః ఉషతీర్మాతర తస్మాతరంగమామవ యస్య ఆపో జనయతాజనః సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ స్వభూమిం విశ్వతో భూత్వా అష్టదిష్ట దశాంగుళం పురుష ఏవేదగం సర్వం యద్భూతం యత్సభవ్యం. అమ్మ స్వామికి ఒక కొబ్బరికాయ, స్వామి మీరు కొబ్బరికాయ కొట్టి డైరెక్ట్ స్వామి మీద నీళ్ళు పోయాలి. యదన్నేన తిరోతి ఏతావానస్య మహిమా అతోధ్యాయ మృత పురుష. స్వామి మీరు కొబ్బరికాయ తీసుకోండి, వాళ్ళకి ఇచ్చేయండి. త్రిపాదో అది పురుష కావో పావోరు పాదా పోతుంది. నేను చెప్పేందుకు వస్తుంది. చంద్రమా మనసో జాత చక్షో సూర్యో అజాయత ముఖాగింద్ర సాగ్నిశ ప్రాణాద్ వాయురజాయత నాభ్యామాసి సమవర్తతాది. స్వామి దగ్గర నిలబడి వేదాహమేకం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్సు పాది సర్వాణి రూపాన్ని విచిత్ర ధీరః దాదా పురస్తాత్ ముదార్య హార్య త్వమేవ విద్యామృత నాణ్య పయనాయ విద్యతే యజ్ఞేన యజ్ఞమయంత దేవాస్తాని ధర్మాన్ని ప్రథమానః. బాల త్రిపుర సుందరి దేవతాభ్యో నమః. రాజరాజేశ్వరి దేవతాభ్యో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పయామి. అగరబత్తులు చూపిస్తుంది. ధూపం వనస్పతి రసోద్భూతో అగ్రేయంతు దేవానాం ధూపం ధూపమాగ్రాపయామి. దీపం హిరణ్యపాత్రం మధుహోత్తం పొంగం దదాతి పదభ్యోస్తానేతి ఏకదా బ్రహ్మణ ఉపహరతేకదైవాగే ఆయుష్య మంగళ నీరాజన దీపం. ఆ చేతిలో ఉండగానే ఆ నీళ్ళు దీపాలు నీళ్ళు దీపం ఆపుతుంది. మంగళ నీరాజనానంతర శుద్ధాచమనీయం ఆ స్వామి చూపించి అమ్మవారికి చూపించి కింద పెట్టు. మంగళ నీరా శుద్ధాచమనీయం సమర్పయామి కింద పెట్టు. నైవేద్యం సమర్పయామి. అమ్మవారికి ఏదైనా పండు పెట్టు. అక్కడ ఏదైనా పండు ఉన్నదో చూడు.
సత్యనారాయణ స్వామి వ్రతము పూజ చాలా బాగా అయితే చేసుకుంటున్నాము. అయ్యగారు చాలా బాగా అయితే చెప్పారు. 5 కథలు ఉంటాయి కదా, ఆ కథలు అయితే చాలా బాగా వివరంగా అయితే మాకు అర్థమయ్యేటట్టు అయితే కథ గురించి అయితే చెప్పారు మాకు. నెక్స్ట్ వీడియోలో అయితే అయ్యప్ప స్వాములకి భిక్ష ఎలా పెడుతున్నాం అనేది నేను ఆ వీడియో కూడా ఈ యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తాను. అది ఒకసారి నెక్స్ట్ వీడియోలో వస్తుంది, ఒకసారి చూడండి. ఈ వీడియో అయితే వ్రతం పూజ మొత్తం వీడియో అయితే ఇందులో పెట్టానండి. ఈ వీడియో మిస్ కాకుండా చూడండి. గోత్రనామాలు అయితే లాస్ట్లో పెట్టానండి నేను. ఆ క్లిప్ అయితే మిస్ అయింది అనుకున్నాను, కానీ లాస్ట్లో అయితే పెట్టాను.
హిమవంత ఋతు మార్గశిర మాసే శుక్లపక్షాద్య పాడ్యమయం అద్య వాసర వాసరః భృగువాసరే శుభవాసరే శుభ నక్షత్రే ఏవం గుణ విశేషణ విష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీ యజమానస్య గోత్రోద్భవస్య లాహోరి గోత్రోద్భవస్య జయరాం నామధేయస్య ధర్మపత్న్యాः లహరి నామ్నీం సపుత్రకస్య శరదిందు నామధేయస్య ఐశ్వర్య నామధేయస్య శివ నామ్నీం రవీంద్ర నామధేయస్య ధర్మపత్న్యాः నందనందనా భువన మోహన కృష్ణ భవమోచన. యశోద కిశోర యమున విహార యశోద పరార యదన మితి మీరా శోభనాలంకార శోభనాలంకార సుస్మితాధర భువన మోహన కృష్ణ భవమోచన. పరాకేల దేవా పరుడన బ్రోవా పర పర రారా మదిన మితి మీరా శోభనాలంకార సుశోభానలంకార సుస్మితాధర భువన మోహన కృష్ణ భవమోచన. నవనీత సేవన నవనీత సేవన నందనందన భువన మోహన కృష్ణ భవమోచన. చూడండి, దాన్ని చూడండి, నీళ్ళు చెప్పండి.
లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye guys.